నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల శ్రీ విజయసాయి ఉన్నత పాఠశాల విద్యార్థులు my champs India organisation వారు నిర్వహించిన ఒలింపియడ్ ఎగ్జామ్ మొదటి మరియు రెండవ ర్యాంకు సాధించిన విద్యార్థులకు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి బహుమతులను అందజేశారు. రాబోయే సంవత్సరంలో విద్యార్థులకు ఉపయోగపడే ఎలక్ట్రానిక్ పరికరాలను, ట్యాబ్ మరియు ల్యాప్టాప్లను బహుకరించారు. ఇంగ్లీష్ సబ్జెక్టు నందు ర్యాంకు సంపాదించిన లోకేష్ పాటిల్ ల్యాప్టాప్తోనూ, సైన్స్ సబ్జెక్టులందు ర్యాంకు సాధించిన సిహెచ్ కీర్తన ట్యాబ్లతో సర్టిఫికెట్లను మరియు మెమంటోలను ప్రిన్సిపల్ కృష్ణమోహన్ మరియు అధ్యాపక బృందాల మధ్య ఆయన ఇవ్వటం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బోధనలోనే కాక ఇట్లా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మంచి పేరు బోధన్కి తీసుకురావాలని విద్యా సంస్థలు నిరంతరం కృషి చేయాలని ఆయన కోరారు. విద్యార్థుల తల్లిదండ్రులను ఆయన అభినందించారు. కార్యక్రమంలో మానాల మోహన్ రెడ్డి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ తదితరులు పాల్గొన్నారు.
You ready sir? Sir, ఒక్కసారి కెమెరా చూడండి. Chakraj sir, please. Thank you.
ఏం పేరు బాబు?
లోకేష్ పటేల్.
ఏ ఊరు మీది? వెల్పూర్.